Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లును ప్రముఖ నిర్మాణ సంస్థ మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం గారు అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం నుంచి ఇప్పటికే విడుదలైన మాట వినాలి గీతం ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు రెండో సాంగ్ కూడా విడుదల చేసింది చిత్రబృందం. హరిహర వీరమల్లు నుంచి రెండవ గీతంగా విడుదలైన కొల్లగొట్టినాదిరో పాట అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క గీతం సినిమాపై అంచనాలను ఒక్కసారిగా తారా స్థాయికి తీసుకెళ్ళింది. పాట ప్రారంభం నుంచి ముగింపు వరకు ఎంతో వినసొంపుగా శ్రోతల్ని కట్టిపడేసేలా సాగింది. ఇక Pawan Kalyan screen presence, lyrical వీడియోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇక పవన్ కళ్యాణ్ సరసన జంటగా నిధి అగర్వాల్ పాటకు మరింత అందాన్ని తీసుకొచ్చారు. తెరపై ఈ యొక్క జోడీ చూడముచ్చటగా ఉంది. అలాగే ఈ యొక్క పాటలో అనసూయ భరద్వాజ్, పూజిత పొన్నాడ మెరిసి తమ నృత్యంతో అదనపు ఆకర్షణగా తీసుకొచ్చడం జరిగింది. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి స్వరపరిచిన కొల్లగట్టనాదిరో గీతం సంగీత ప్రియుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ విడుదలై మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ ఈ ఏడాది మార్చి 28న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన టాలీవుడ్ హీరో అక్కినేని Nagarjuna తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీరు వేసిన డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అలాగే నిధి అగర్వాల్తో కలిసి మీరు వేసిన స్టెప్స్ కానీ చాలా అందంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా అనసూయ భరద్వాజ్, పూజిత పొన్నాడతో కలిసి మీరు వేసిన మూమెంట్స్ చాలా బాగా ఉన్నాయి. ఇక కీరవాణి అందించిన సంగీతం కానీ, అలాగే చంద్రబోస్ లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నాగార్జున చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.